జేమ్స్ గారు నాకు కనీసం ఒక రెండు మూడు గంటలైనా మాట్లాడొచ్చని చెప్పారు. అలా చెప్పుంటే బాగుండేది అనుకుంటున్నాను, చెప్పలేదు. తొమ్మిది అయింది, తొమ్మిది ఐదు. ఎన్ని గంటల వరకు వెళ్దాం? భోజనం భోజనం ఎప్పుడవుతుంది అంటారు? లెవెనా? అంటే కొట్టండి, రాళ్ళెట్టు కొట్టండి, మనిషిని మనిషిని కొట్టేసేయండి. ఈ గోదావరి జిల్లాలకు వస్తే తలకాయ నొప్పిదే, అన్నం పెట్టి చంపుతారు, మాట్లాడమని చంపుతారు. నిన్నైతే రాత్రి పది ఒక చోటుకి వెళ్ళాను, వాళ్ళు తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చారు అందరూ. నేను తొమ్మిదిన్నర పది గంటలకు అంటున్నాను, వాళ్ళు వచ్చారు. అప్పుడు బైబిల్ ఎట్టుకుని మెల్లిగా వచ్చారు. పన్నెండు గంటల వరకు మీటింగు. ఇక ఇంకింతే అయిపోతాను నేను. సో అలా కాదు, కానీ ఓ పని చేద్దాం, మీలో ఎవరైనా సరే ఆవులిస్తూ నాకు కనిపిస్తే ఆపేస్తా. ఇది బాగుంది కదా. మీలో ఎవరైనా ఆవులిస్తూ నాకు కనిపిస్తే ఆపేస్తా, ఎందుకంటే అది ఇండికేషన్ అవటం కదా, ఆలేరా బాబు నీ సుత్తి చెప్పింది చెప్పావు. రెండోది, రెండో టెస్ట్, ఎవరైనా వాచ్ చూస్తూ కనిపిస్తే నేను ఆపేస్తాను. ఆవులించిన ఆపేస్తాను, ఆ వాచ్ చూసినా ఆపేస్తాను, రెండిట్లో ఏది జరిగినా ఆపేస్తాను. సో అది జరగకుండా ఉండాలంటే మీ పక్కన వాళ్ళతో మీ పక్కన వాళ్ళని జాగ్రత్త చూడండి ఫస్ట్. అరే నువ్వు ఆవులించకరా బాబు అని చెప్పండి, ఓకేనా? ఓకే. ఆవులింతలకు అర్థం ఏమిటి అని అంటే ఇక చాలు మనం ఆపేసుకుందాం అని. ఇక ఈరోజు సాయంకాలం నేను మీ ముందుంచాలనుకున్నటువంటి దేవుని వాక్యములో ఉన్నటువంటి కొన్ని విషయాలను మీతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. భారతదేశాన్ని నిర్మించటానికి అనేకులు అనేక రకాలుగా చాలా సంవత్సరాలుగా, చాలా వేల సంవత్సరాలుగా ప్రజలు వచ్చారు. చాలా వేల సంవత్సరాలుగా భారతదేశాన్ని కొల్లగొట్టుకుపోయేవారే వచ్చారు. భారతదేశ నిర్మాణంలో ఎవరైనా ఉన్నారు అని అంటే ఎవరున్నారు అన్నటువంటి అంశాన్ని మనం ఈరోజు చూస్తాం. అయితే భారతదేశాన్ని కేవలం నిర్మించటం మాత్రమే కాదు, వివిధ సంస్కృతులు, వివిధ భాషలు, వివిధ ప్రాంతాలు, వివిధ రంగులున్నటువంటి చర్మాలు అన్నీ కలిసినటువంటి ఈ దేశాన్ని నిర్మించటానికి ఒక సమాజం ఎలా, ఎవరు, ఎప్పుడు, ఎలా కష్టపడ్డారు అన్న విషయాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. దీనిని ఇండాలజీ అని కూడా పిలిచాం. అంటే భారతదేశ భారతదేశాన్ని గురించినటువంటి అధ్యయనం అని. థియాలజీ అని అంటే దేవుని గురించిన అధ్యయనం. అలాగే బయాలజీ అంటే జీవమును గురించిన అధ్యయనం. అలాగే ఇండాలజీ అంటే ఇండియాను గురించిన అధ్యయనం. అంతే, సింపుల్, రైట్? సో ఇండియాను గురించినటువంటి ఈ అధ్యయనంలో ముందు మనకొక పర్స్పెక్టివ్ కావాలి, మనకొక దృక్పథం కావాలి, మనకొక పారాడైమ్ కావాలి. పారాడైమ్ అని అంటే ఆలోచన విధానం.
ఈ పారడైమ్లో ఈరోజు మనకు ఒక షిఫ్ట్ వచ్చే అవకాశం ఉంది. మీ ఆలోచన విధానంలో దేశం పట్ల, సమాజం పట్ల, అన్నిటినీ మించి బైబిల్ మనకిచ్చే అవగాహన పట్ల ఒక పారడైమ్ షిఫ్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వినేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ సాయంకాల సమయంలో నేను పంచుకోవాలనుకున్నటువంటి మాటలు మీ ముందు ఉంచుకుంటున్నాను. యుద్ధాల కంటే కూడా దౌత్యపరమైన యుద్ధాలు ఎక్కువగా, అంటే ఒత్తిడి తీసుకుని వచ్చి ఇలాంటి ఆఫర్స్ ఇచ్చి అనేకులను తనతో కలుపుకున్నాడు. ఆయన కుమారుడు, ఆయనకు కొడుకులు లేకపోతే ఒక కొడుకును దత్తత తీసుకున్నాడు. ఆయన పేరు కైసర్ తిబేరియస్. ఆ కైసర్ తిబేరియస్ను దత్తత తీసుకున్నప్పుడు ఇవాంగెలియోన్ వేయించాడు. ఇవాంజలిజం అని మనం మాట్లాడతామే, ఆ పదం అక్కడి నుంచే వచ్చింది. ఇవాంగెలియోన్ అంటే అర్థం ఏంటంటే డప్పు తీసుకుని మొత్తం ఊళ్ళన్నీ తిరిగి మనకు రాజు పుట్టాడు, మనకు రాజు పుట్టాడు అని చెప్పటమే ఇవాంగెలియోన్ అంటే. మనకొక రాజు కలిగాడు అని చెప్పటం. మన ప్రభు మన రాజుకు కొడుకులు లేరు అని బాధపడ్డాం కదా, ఇదిగో మన రాజుకు కొడుకు పుట్టాడు అని చెప్పటం. అప్పటి నుంచి కైసర్ తిబేరియస్ నేను ఆ తన కుమారుడు తన తండ్రి అయినటువంటి కైసర్ అగస్టస్ చనిపోయిన తర్వాత తన విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు పెట్టించి ఒక కొత్త కల్ట్ మొదలైంది. ఒక కొత్త కల్ట్, దాన్నే కైసర్ కల్ట్ అని పిలిచారు. Kaiser, the religion of Caesar, కైసరు మతం. ఈ కైసరు మతంలో Caesar Augustus is God or deified Caesar, దేవుడిగా మారినటువంటి కైసరు, కైసరు కుమారుడైనటువంటి తిబేరియస్, కైసర్ తిబేరియస్ దేవుని కుమారుడు. That was the gospel that they were preaching. ఆ రోజు వాళ్ళ ఆ రోజుల్లో వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి ఈ సువార్త ఇది. మనకు దేవుడైనటువంటి మన రాజుకు కుమారుడు, దైవ కుమారుడు అని కైసర్ అగస్టస్ యొక్క కుమారుడైన కైసర్ తిబేరియస్ను చూపిస్తున్నారు. ఆ క్రమంలో కైసర్ తిబేరియస్ కాదు, I am the king అని నిలబడ్డాడు నీ రాజు. I am the king అని నిలబడినప్పుడు వచ్చిన వచ్చిన రాజును పట్టుకొని వచ్చి బట్టలు ఊడదీసి కొట్టి ఆయన నెత్తి మీద ముళ్ళ కిరీటం పెట్టి ఇప్పుడు నిలబెట్టారు. నిలబెడుతూ మాట్లాడుతూ ఉంటే పిలాతు మాట్లాడుతూ ఉన్నాడు. పిలాతు is the representative of this Greco Roman empire. ఈ మహా సామ్రాజ్యానికి ప్రతినిధి పిలాతు. పిలాతు నిలబడుకుని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు క్రీస్తుతో అడిగాడు, ఏమయ్యా యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా? ఎస్, నువ్వన్నట్లే, I am the king అని చెప్పాడు. అవునా, నీకు విషయం తెలుసా? అయితే నా దగ్గర నిన్ను విడిపి నిన్ను నిన్ను విడిచిపెట్టడానికి అధికారం ఉంది తెలుసా అని అన్నాడు. ఈయనన్నాడు, స్మైల్ కొట్టాడు.
నీకు అర్థం కావట్లేదు. నేను వచ్చిందే ఈ రోజు కోసం, నేను వచ్చిందే మరణాన్ని చంపటం కోసం. నువ్వేంది నన్ను విడిచిపెట్టేది? నేను ఇస్తే తప్ప అధికారం నీకు లేదు, పైనుంచి ఇస్తే తప్ప అధికారం నీకు లేదు. నేను పైనుంచి దిగి వచ్చిన వాడను. సమస్త రాజ్యాలను ఒక్క రాజ్యంగా చేయటానికి, సమస్త రాజ్యాలపైన ఏలుబడి చేస్తున్న మరణాన్ని చంపటానికి వచ్చాను. The king is here అని చెప్పాడు.